నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు AMR news. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని
గోనెగండ్ల సమీపంలో ఉన్న సంజీవయ్య సాగర్ను పార్లమెంట్ సభ్యుడు బస్తిపాటి నాగరాజు పర్యటించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఘనంగా సన్మానించి స్వాగతం పలికారు. సంజీవయ్య సాగర్ ప్రాజెక్టు పనుల గురించి డి విజయకుమార్, ఏ ఆలీ ప్రాజెక్టు అధికారులతో అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టు పనులు త్వరగా పూర్తి చేయాలని సూచించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ డిసెంబర్ చివరికల్లా ప్రాజెక్టు పనులు పూర్తి చేయాలని అధికారులకు తెలిపారు. ఎప్పటికప్పుడు అధికారులు ప్రజలను అప్రమత్తం చేయాలని, జగన్ ప్రభుత్వంలో లేని అభివృద్ధి కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి చేసి చూపిస్తామని ఆయన పేర్కొన్నారు. గోనెగండ్ల ఆంధ్రజ్యోతి సీనియర్ విలేకరి మధు ఇంటికి వెళ్లి తేనేటి విందు స్వీకరించి మర్యాదపూర్వకంగా కలిశారు. అదేవిధంగా సూర్యపత్రిక సీనియర్ విలేకరి కట్టుబడి ఖలీల్ నయారా పెట్రోల్ బంక్ యాజమాన్యంతో కలిసిన అనంతరం ఎమ్మిగనూరుకు బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో యూత్ లీడర్ రామకృష్ణ, గాజులదిన్నె హనుమంతు, గంజహల్లి కృష్ణమనాయుడు, బేతాల బడస, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు మీద ప్రత్యేక శ్రద్ధ చూపించాలని చెప్పేసి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారిని కలిసి మేము చెప్పడం జరిగినది. ప్రచార పర్వంలో కూడా మనకు ముఖ్యమంత్రి వర్యులు మనకు హామీ ఇచ్చారు. ఈ టర్మ్ మనం తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే మాత్రం కర్నూలు జిల్లాను ఈ కరువు నుంచి పారద్రోలేదానికి శక్తివంచన లేకుండా చేస్తున్నారు. యువగళంలో కూడా నారా లోకేష్ గారు ప్రత్యక్షంగా కళ్ళారా చూశారు. కర్నూలు పరిస్థితి స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ప్రత్యక్షంగా చూశారు. అందులో భాగంగా మేము గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలిసి సపరేట్గా ఢిల్లీలో వచ్చినప్పుడంతా, ఇప్పటికి నేను సార్ 3 టైమ్స్ ఢిల్లీకి వస్తే 3 టైమ్స్ సార్ ముందర పెట్టిన సమస్యలన్నీ ఇరిగేషన్. ఇరిగేషన్ మీద ఎస్పెషల్ సార్కు ఆల్రెడీ చాలా చక్కగా చాలా అర్థమయ్యేటట్టు సార్కు నా వంతు పాత్రకు చెప్పేశాను. ఏదేమైనా రేపు డిసెంబర్ లోపల ఖచ్చితంగా శంకుస్థాపన చేయాలని నా సంకల్పం. ఎందుకంటే మన కర్నూలు పశ్చిమ ప్రాంతం ఎట్లుందంటే మన పరిస్థితి ఒకగానొక ప్రాజెక్టు గాజుల దిన్ననే. గాజుల దిన్నె మాత్రం మనకు ఉండేది. ఎందుకంటే 4.5 TMC ఇది ఒకటే ఉండేది. నేను చెప్తాను తర్వాత 1 to 1 తర్వాత 4.5 TMCలు మనకు ఉండేది ఇది ఒకటి మాత్రమే. మీరు టార్చ్ లైట్ వేసి చూస్తే కూడా ఎక్కడ మనకు ఇంకా స్టోరేజ్ పాయింట్ లేవు. ఒక సుంకేశ్వర డ్యామ్ ఉంది, అది ఒక TMC మాత్రమే, 1.2 TMC. అంటే అది ఒక చెరువుతో సమానం. కాస్త కూస్త చెప్పుకుందామంటే గాజుల దిన్నె ఒకటే మనకు. కాబట్టి సాగునీటి పరంగా తీసుకుంటూ పోతే సాగునీటికి ఏం పెద్ద ఉపయోగపడట్లేదు ఇక్కడ. ఈ గాజుల దిన్నె ప్రాజెక్టు ఉద్దేశం అయితే సాగునీటికే, కానీ ఇప్పుడున్న జనాభా ప్రాతిపదికన తీసుకుంటే మనకు త్రాగునీటికే ఇది. అంటే పత్తికొండ అయితేనేమి, ఇక్కడ కృష్ణగిరి, డోన్ ఈ ప్రాంతాలంతా గోనెగండ్ల ఇదంతా తీసుకుంటే త్రాగునీటికి అవసరాలకు సరిపోను, సాగునీటికి కూడా పెద్దగా అరకొరగా ఉపయోగపడుతుంది ఇక్కడ. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ముఖ్యంగా మనం ఈ కర్నూలు పశ్చిమ ప్రాంతంలో తుంగభద్ర నదీ తీరం అంతా హోస్పేట దాటిందంటే మన కర్నూలు పార్లమెంట్ రైతుల గుండెల మీద పారిపోతూ ఉంది. కాబట్టి మనం ఏది ఏమైనా కూడా Vedavathi project must and should అక్కడ.
ఆ తర్వాత ఇది RDS right canal, Gundrevula project, ఈ మూడుగా మనం కరెక్ట్గా మన కర్నూలు పార్లమెంట్ పరిధిలో సెట్ చేస్తున్నామంటే స్టోరేజ్ కావాలంత స్టోరేజ్ వస్తుంది. ఇటువంటి రిజర్వాయర్స్ మనం ఎక్కడికక్కడ కర్నూలు పార్లమెంట్లో నిర్మించామంటే మన కర్నూలు పార్లమెంట్ అంతా సస్యశ్యామలమై మన కోస్తాతో పోటీ పడే శక్తి ఉంది మనకు. కాబట్టి ఈ మూడు ఏ రోజైతే మనం సాధిస్తామో ఆ రోజు ఈ కర్నూలు పార్లమెంట్ సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా ఏది ఏమైనా కూడా, ఎందుకంటే మనకు మన ప్రాంతం అంతా తుంగభద్ర నదీ తీరం అంతా ఎట్లుందంటే తెలంగాణతో ముడిపడింది. మనకి ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్, అక్కడ రేవంత్ రెడ్డి గారి సహకారం కూడా ఉంది. అట్ the same time సెంట్రల్లో కూడా మనం బీజేపీ అలయన్స్లో భాగంగా అన్నదమ్ములాగా మనం ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా కూడా ఈ టైమే సరైన సమయం మనం కర్నూలు జిల్లా అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది. ఇప్పుడు అందులో భాగంగా ముఖ్యమంత్రి వర్యుల్ని ఏది ఏమైనా కూడా ఒకసారి పర్యటన పెట్టించాలని చెప్పేసి మహాసంకల్పంతో ఉన్నాను. ఎందుకంటే సార్ని ఒకసారి ప్రచారం అది ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మన జిల్లా పర్యటన పెట్టుకొని ఆ పర్యటనలో భాగంగా మనం ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ మీద సార్తో మళ్ళీ ఒకసారి హామీ తీసుకొని దాంట్లో శంకుస్థాపన చేసి ఖచ్చితంగా ఇరిగేషన్ మీద మనం ప్రత్యేక శ్రద్ధ చూపించాలని చెప్పేసి నేను నిర్ణయించుకున్నాను. అంతేకాక ఇక్కడ అధికారుల చొరవ కూడా చాలా ఉంది. అధికారులు కూడా నాకు ప్రతి విషయం తెలియజేస్తున్నారు. సార్ ఇది పరిస్థితి, ఇది పరిస్థితి అని ప్రతి రాత్రి ఒక గేట్ దిగిపోయిందంటే ఇక్కడ ఒక రాత్రికి వెళ్ళిపోతాయి మన నీళ్ళు, చిన్న కెపాసిటీ. కాబట్టి భవిష్యత్తులో దీనికి ఎటువంటి లోటుపాటు రాకుండా దీన్ని కాపాడుకుంటూ అట్ the same time మనం మిగతా ప్రాజెక్టుల మీద ఫోకస్ పెట్టి మన కర్నూలు పార్లమెంట్ అంతా ఇరిగేషన్ విషయంలో సాగునీటికి మనం చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి కర్నూలు పార్లమెంట్ ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. అంతేకాక మీరంతా మాకు సహకరించాలి. ఎస్పెషల్లీ ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్స్ వస్తే కూడా మీరు ఎక్కడికక్కడ మీరు రైతులకు రైతాంగం కూడా బాగా సహకరించాలి. ఎందుకంటే రేపు వేదవతి ప్రాజెక్టు మీద నిన్న చర్చ జరిగింది. కలెక్టర్ గారి దగ్గర కూడా కొంచెం చర్చ పెట్టినప్పుడు ఈ ల్యాండ్ అక్విజిషన్లో భాగంగా ఏమైనా సమస్యలు అంటే అక్కడ ఇంతమందిని పిలిపించాం, మెయిన్ మెయిన్ వాళ్ళంతా పిలిపించి అడిగితే సార్ మేము రెడీగా ఉన్నాం మేము ఇవ్వడానికి అని చెప్పేసి పెద్ద పెద్ద కొంచెం అక్కడ ఉండే లీడర్స్ అయితేనేమి, అక్కడ ఉండే రైతాంగం అయితేనేమి వాళ్ళని పిలిపించి ఆల్రెడీ ఒక చర్చ పెట్టాం. ఎందుకంటే ల్యాండ్ అక్విజిషన్ విషయంలో మనకి ఎక్కడ సమస్య రాదు. ఎందుకంటే ఈ ప్రాజెక్టులు ఎక్కడ వెనకబడిపోతున్నాయంటే ఈ అక్విజిషన్లో చేయడంలోనే కొంచెం వెనకబడిపోతున్నాయి. కాబట్టి అక్కడ మనం కూడా అందరూ రైతాంగం అంతా సహకరించుకుని ఒకరికొకరు ఈ ప్రాజెక్ట్ని ఖచ్చితంగా నిర్మించుకోవాలని చెప్పేసి మీ అందరి సహకారంతో, నాయకుల సహకారంతో ప్రభుత్వం మీద మనం కొంచెం ఫోకస్ పెట్టి సాధిస్తామని చెప్పేసి, సాధించుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే కర్నూలు స్థితిగతులు అయితే మారబోతున్నాయి. ఇంకా ఇన్నాళ్ళు ఉండేది వేరు, ఇప్పుడు జరగబోయే రోజులు వేరు. ఖచ్చితంగా కర్నూలు యొక్క దశ దిశ మార్చే రోజులు ఆసన్నమైనవి. ఈ 5 సంవత్సరాల్లో మీరు కని విని ఎరగనంత డెవలప్మెంట్ ఉంటుంది. అట్ the same time మనకు వచ్చేసి Kurnool to Ballari national highway కావాలి. ఎస్పెషల్లీ మన పార్లమెంట్లో ఒక్కటి కూడా హైవే లేదు. ప్రజలంతా మీరు విఘ్నులై ఆలోచించండి, ఎక్కడన్నా ఒక హైవే ఉందా మనకు? ఒక్క హైవే లేదు మనకు. ఆ హైవే లేకనే మనకు పరిశ్రమలు రాకుండా. ఆ హైవే వస్తే 7 అసెంబ్లీలు దానికి ముడిపడి ఉన్నాయి. ఇట్లా కోడుమూరులో సెంటర్లో పోతుంది, ఆలూరు సెంటర్లో పోతుంది 2 కాన్స్టిట్యూషన్లు, ఆస్పరికి వస్తే 2 ఇట్లా ఉన్నాయి.
పత్తికొండ, ఆలూరు, ఆదోని. కాబట్టి ఇట్లా మనకంతా బైపాస్ వచ్చిందంటే అక్కడ మనకు ఖచ్చితంగా పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందుతాం. ఎందుకంటే భారీ పరిశ్రమల శాఖ మంత్రి మనకు భరత్ అన్న గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఏదేమైనా కూడా పరిశ్రమల విషయంలో చర్య తీసుకుంటాం. ఎందుకంటే ఓర్వకల్ నోటు చేసినారు సెంట్రల్, మొన్న పార్లమెంట్లో మీరంతా విన్నారు. ఓర్వకల్ నోటు పాయింట్ వచ్చింది దేశంలో అనేది కొన్ని పాయింట్లు కేంద్రీకరిస్తే మన రాష్ట్రంలో ఓర్వకల్ సెలెక్ట్ అయింది. అట్ the same time Orvakal వచ్చింది కదా అని కాదు, మన పశ్చిమ ప్రాంతానికి కూడా మన యువకులంతా చాలా వలసలు వెళ్తున్నారు ఇక్కడంతా. కాబట్టి మనం పారిశ్రామికంగా కూడా గణనీయంగా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి ఒక పార్లమెంట్ అభ్యర్థిగా నేను, పార్లమెంట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నేను చెప్పేది ఏమంటే, ఇరిగేషన్ విషయం అయితేనేమి పారిశ్రామికంగా ఈ 5 సంవత్సరాల పాలనలో ఖచ్చితంగా మార్కేసి రాబోయే తరాలకు మనం అందించాలని చెప్పేసి కోరుకుంటూ, పార్లమెంట్లో కూడా మాకు మొన్ననే అలొకేషన్లో భాగంగా మనకు 4,90,00,000 రూపాయలు అలొకేట్ అయినాయి. దాంట్లో ఎట్లుందంటే మనకు ఒక సిస్టమ్ పెట్టాను నేను. 3 మంత్స్కి ఇంత ఖర్చు పెట్టాలా, 6 మంత్స్కి ఇంత, 1 ఇయర్లో మీకు ఇంత అని చెప్పేసి మాకు ఆల్రెడీ ఇచ్చారు. మేమేం చేస్తామంటే 7 మంది అసెంబ్లీ ఎమ్మెల్యేలను పెట్టుకొని, ఇద్దరు ఇన్ఛార్జీలు, 5 ఎమ్మెల్యేలు అందరినీ కూర్చోబెట్టుకొని మేము ఏ ప్రాంతం ఏం పరిస్థితి సమస్యలను గుర్తించి వాళ్ళందరి సమన్వయంతో మేము ఖచ్చితంగా ఆ డబ్బును ఎక్కడ దుర్వినియోగం కాకుండా ఆ ప్రాంత అభివృద్ధికి నేను కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఇప్పుడు సార్, మీరు ల్యాండ్ అక్విజిషన్ గురించి చెప్పినారు, మంచిదే, ప్రాజెక్టులు రావాల్సిందే. కానీ అట్ the same time రైతులకు కూడా న్యాయం జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రైట్ రైట్
ఇప్పుడు ఇంతవరకు వాళ్ళు ఏమి ఇస్తామనేది కూడా ఇంకా తెలియజేయలేదు. ఒక రీసర్వే అయిపోయింది 440 ఎకరాలకి అని కూడా నిన్న మొన్న అధికారులు చెప్పినారు.
ఎక్కడ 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 ఎక్కడ
అది ఎకరాకి ఎంత అన్నారు, రైతులు కూడా కొంచెం ఆశిస్తున్నారు.
రైట్ రైట్ చెప్తా.
2-3 కార్లు పండే పంటలు మేము జీవితాంతం వదిలిపెడుతున్నాము, ఆల్రెడీ ఇంతకుముందు కోల్పోయినాం, ఉన్న ఎకరా 2 ఎకరాలు 3 ఎకరాలు కోల్పోవాల్సి వస్తుంది.
ఓకే రైట్ రైట్ ఓకే
న్యాయంగా మాకు మార్కెట్ పైన మీరు వాళ్ళకి ఎట్లాంటి న్యాయం?
ఓకే నేను చెప్తాను. ఇందాక లోపల కూర్చొని ఈ గారితో జేఈ గారితో ఒక గంజిలో రైతులు కూడా పెద్దలు వచ్చారు. వాళ్ళు చెప్పారు సమస్య. ఖచ్చితంగా కలెక్టర్ని కూర్చో అంత దాని గురించి కూడా ప్రత్యేకంగా ఒకసారి కూర్చొని చర్చిద్దాం ఇక్కడ. ఎందుకంటే రైతులు బాగుండాలి, అట్ the same time రైతాంగం మీనే రైతుల కోసమే కాబట్టి నీళ్ళంతా రైతులు బాగుండాలా, ఆ సాగునీటి కోసం ఉపయోగించుకునే ఈ రైతాంగం అంతా కూడా బాగుండాలి. కాబట్టి వాళ్ళని కూర్చోబెట్టుకొని ప్రత్యేకంగా చర్చించి ఇప్పుడు చెప్పారు ఇందాక, సరే ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి మేము దాన్ని ఆ సమస్యను సావధానంగా పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు మన ప్రాజెక్టు గేట్ల పైన మీరు ఏమైనా రివ్యూ చేసినారా అధికారులతో? ఇంకా పూర్తయినట్లేనా, ఇంకా ఏమన్నా?
ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఆ వాస్తవం చూస్తే మన జిల్లా పరిషత్ మీటింగ్లో అధికారులు అంతా వచ్చారు. ఆ రోజు చాలా పెండింగ్ ఉన్నాయి. వాటర్ వచ్చేసరికి ఆ గేట్లో కొలికి రావాలని చెప్పేసి ఆ రోజు గట్టిగా ఆ సభలో గట్టి తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా ఎస్సీ గారు అయితేనేమి, ఇక్కడ ఉండే అధికారులు అయితేనేమి, ఈ గారు జేఈ గారు వీళ్ళందరూ కొంచెం ఈ నీళ్లు మనకు ఎందుకంటే గాజులు తిని వచ్చేసి అక్టోబర్కి వస్తాయి మామూలుగా, ఆ లోపు ఈ డ్యామ్ గేట్లన్నీ కంప్లీట్ కావాలని చెప్పేసి వాళ్ళ సంకల్పంతో పనిచేశారు. మ్యాక్సిమం 90% అయిపోయినాయి ఇక్కడ.
కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే కూడా తొందరగా చేయండి సార్. ఇప్పుడు ఎందుకంటే 2.5 టీఎంసీలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఫుల్ వచ్చేస్తాయి కాబట్టి, ఫుల్ ప్లెడ్జ్ వస్తాయి కాబట్టి ఆలోపు చిన్న చిన్న మరమ్మతులు ఉంటే అన్నీ చేసేసి ఈ ఫుల్ ప్లెడ్జ్ పెట్టండి. ఎందుకంటే అక్కడ పైన హోస్పేట మనకు గుణపాఠం జరిగింది కాబట్టి ఎక్కువ ఏమాత్రం కూడా ఒక రోజు కూడా వేస్ట్ చేయకుండా పని చేయండి అని చెప్పేసి మేము అధికారులకు కూడా విన్నవించుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు చేస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
గత వైసీపీ ప్రభుత్వంలో 3.60 కోట్లతో ఎక్పాఫ్లో అవినీతి జరిగిందని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. దీన్ని వైసీపీ వాళ్ళు ఖండిస్తున్నారు సార్. దీన్ని మీరేమో ఏ విధంగా?
ఇవన్నీ చట్ట పరిధిలోకి తీసుకొని చంద్రబాబు గారు చెప్పారు. ఏ శాఖ ఒక్కొక్క శాఖ తీసుకొని ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఏ అవినీతి జరిగినా కూడా అది మీ అందరికి మీడియా సమక్షంలో బయటకు వస్తుంది ప్రతిదీ. ఎందుకంటే ఒక్కొక్క వింగ్ తీసుకుంటున్నాడు సార్. ఆల్రెడీ గ్రామ సభలు జరిగినాయి నిన్న. ఎప్పుడన్నా మీరు గ్రామ సభలు జరగంగా 5 సంవత్సరాల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీరు చూశారా? గ్రామ సభలు జరిగి ఒక పెద్ద పండుగలా జరుగుతున్నది. మీ గ్రామ సమస్యలు చెప్పండి అని చెప్పేసి మండలానికి ఇంత అలొకేట్ చేస్తున్నాడు సార్. గ్రామ పంచాయతీల కల్లా మహర్దశ వీడినట్టు అయిపోయింది. అంటే సమస్యలు గ్రామ సభలే, గ్రామ సమస్యలే కాదు, వాళ్ళు చేసినటువంటి అరాచకాలను తవ్వి తీస్తూ at the same time development మీద ఫోకస్ చేసి ఈ రాష్ట్ర ప్రజలను సుభిక్షంగా ఉండాలని చెప్పేసి సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద ప్రణాళిక రచించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.